హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో డిఫరెంట్ డిజైన్స్ అనేది చూపిస్తున్నానండి. ఇవి కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అనమాట డిజైన్స్. కానీ ప్రతి డిజైన్ కి ఏ శారీ కా శారీనే డిజైన్స్ అనేది డిఫరెంట్ గా వస్తాయి. కొన్ని సెట్ వైజ్ గా కూడా ఉన్నాయి అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ వస్తుంది. శారీ కూడా మనకి hundred to one twenty count లో వస్తుంది. మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. వన్ బై వన్ అనేది నేను మీకు చూపిస్తాను. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో ఉంది. డబల్ బార్డర్ వస్తుంది. మిడిల్ వచ్చేసి కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి శారీ అంతా. శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే thousand rupees free shipping. Design వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ ఇక్కత్ స్టైల్లో వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, గ్రే కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు వస్తుంది. దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లోనే green and black colour combination లో మనకి డిజైన్ అనేది వస్తుంది. Green and grey colour black colour combination లో డిజైన్ అనేది వస్తుంది. ఇది కూడా మనకి ఇక్కత్ స్టైల్లోనే వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు కూడా గ్రే కలర్ కాంబినేషన్ లో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి గ్రే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. కాంబినేషన్ వచ్చేసి ప్యూర్ సాఫ్ట్ కాటన్ లో మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ వచ్చేసి టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ షేడ్ లో కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు వచ్చేసి బార్డర్ స్టైల్లోనే కాంట్రాస్ట్ పళ్ళు, దానికి contrast blouse. Colour combination
colour చెప్పు.
orange colour combination అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి గ్రే గ్రీన్ షేడ్ లో ఉంది. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్. డిజైన్ అయితే చాలా బాగుందండి. కాంబినేషన్ కూడా మనకి different combination. Sari all over గా. శారీకి కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ డిజైన్ లోనే మనకి పళ్ళు వస్తుంది. సేమ్ అదే డిజైన్ లో బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి dark brown colour sari. Same design అండి. శారీ కలర్ కాంబినేషన్ మారింది మనకి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి పింక్ షేడ్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి గ్రీన్ కలర్ శారీ.
గ్రీన్ కలర్ శారీ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ అదే కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్ లో బ్లౌజ్. శారీ కలర్ కాంబినేషన్ వచ్చి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉందండి. బ్రౌన్ షేడ్ ఉంది, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉంది. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ టైప్ లో మనకి డిజైన్, బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు వస్తుంది. శారీలో లైట్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది, డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి green colour sari, light and dark combination లో గ్రీన్ కలర్ శారీ. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ లో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్ లో colour combination sari all over గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ వన్ వచ్చేసి చాక్లెట్ కలర్ శారీ. చాక్లెట్ లో కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో ఉంది. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి chocolate and brown colour combination లో సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్. శారీకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. వచ్చేసి brown colour combination. Sari two side border వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు and blouse. Next sari colour combination వచ్చి మంచి గ్రీన్ కలర్ శారీ, ఫ్లవర్ టైప్ లో ఉంది డిజైన్ అనేది. గ్రీన్ కలర్ శారీ. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్.
లైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉందండి. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చి సింగిల్ శారీ వచ్చేసి five fifty rupees. Any two saris వచ్చి thousand rupees free shipping. Same డిజైన్లో same colour chocolate colour combination అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు and blouse. Next sari colour combination వచ్చి light mehndi colour combination, same డిజైన్లో కలర్ కాంబినేషన్. శారీకి పళ్ళు and blouse. Next colour combination chocolate and brown colour కాంబినేషన్లో అండి, సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషను. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. నేను శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు and blouse. Next sari colour combination వచ్చి చాక్లెట్ కలర్ అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు and blouse. Next same డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి గ్రీన్ కలర్ శారీ. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి yellow colour shade, yellow colour sari అండి. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ శారీలో ఉన్న డిజైనే మనకి పళ్ళులో వస్తుంది, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా.
నెక్స్ట్ శారీ వచ్చేసి మిల్క్ వైట్ కలర్ కాంబినేషన్లో కింద బార్డర్ పట్టు థ్రెడ్తో మనకి బార్డర్ అనేది వస్తుందండి. ఆఫర్ ప్రైస్లో అండి ఈ శారీస్ అన్ని. శారీ అంతా ఇలా బుటా స్టైల్లో వస్తుంది మనకి. శారీ అంతా ఇలా వస్తుంది, బ్రష్ ఒక స్ట్రోక్ ఇలా బుటా స్టైల్ వచ్చి బార్డర్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు వచ్చి ఇలా ఇలా వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి శారీ కలర్ కాంబినేషన్ బార్డర్, శారీలో ఏ బార్డర్ అయితే ఉందో సేమ్ అదే బార్డర్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఇలా వస్తుంది. మిడిల్లో బ్లాక్ కలర్ కాంబినేషన్లో స్ట్రోక్స్ వస్తాయండి మిడిల్ మొత్తం. పళ్ళు అంతా ఇలా వస్తుంది మనకి. దానికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ సేమ్ అదే డిజైన్లో బ్రౌన్ వస్తుందండి. సేమ్ ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనే మిడిల్ వచ్చేసి బ్రౌన్ వస్తుంది, బ్లాక్ వచ్చిన ప్లేస్లో బ్రౌన్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పట్టు థ్రెడ్తో వస్తుంది మిడిల్ ఇలా వస్తుంది మనకి శారీ అంతా. ఈ బుట్ట అనేది వస్తుంది. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ శారీ డిజైన్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ అనేది నావీ బ్లూ వచ్చింది కదా. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది సేమ్ డిజైన్లో. నెక్స్ట్ వచ్చేసి బార్డర్ ఇలా వస్తుందండి మనకి.
ప్రైస్ చెప్పేసి.
శారీ ప్రైస్ వచ్చి సింగిల్ శారీ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఎనీ టూ శారీస్ వచ్చేసి thousand rupees free shipping. Middle అంతా ఇలా వస్తుంది మనకి. శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్ సేమ్ డిజైన్ అండి. సేమ్ అదే డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ గ్రీన్ వస్తుంది మనకి మిడిల్లో.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది, పట్టు థ్రెడ్తోనే ఇలా వస్తుంది. దీనికి బుటా వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇలా బుటా వస్తుంది, సేమ్ అదే కలర్ కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ టైప్లో కలంకారీ స్టైల్లో అండి, lavender colour combination,
ప్యూర్ కాటన్ అని చెప్పి.
ప్యూర్ సాఫ్ట్ కాటన్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి green colour combination, pure soft cotton. మనకి హండ్రెడ్ టు వన్ ట్వంటీ మిడిల్లో ఉన్నాయండి Count కూడా. దానికి బ్లౌజ్ ప్రైస్ వచ్చి సింగిల్ శారీ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ, అండ్ టూ శారీస్ తీసుకుంటే థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, orange and navy blue colour కాంబినేషన్లో శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు and blouse navy blue colour కాంబినేషన్లో పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి లావెండర్ కలర్ కాంబినేషన్లో green colour border, sari all ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషను, శారీ ఇలా వస్తుంది మనకి ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి lavender and green colour combination, sari all ఓవర్గా. టూ సైడ్ బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ వచ్చింది, దానికి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి orange and navy blue colour combination అండి, కలంకారీ స్టైల్లో ఉంది ఇది కూడా మనకి. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి నేవీ బ్లూ అండ్ కలంకారీ స్టైల్లోనే navy blue and yellow colour combination, శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు and blouse. Next colour combination వచ్చి lemon yellow colour combination, border వచ్చి మిడిల్ వచ్చేసి టై అండ్ డై టైప్ మోడల్లో ఉంది. శారీ ఆల్ ఓవర్గా. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి ఎల్లో కలర్, మంచి yellow and maroon colour combination అండి. ఇలా వస్తుంది. దానికి మెరూన్ కలర్ పళ్ళు వస్తుంది. ఎల్లోలో శారీలో ఫ్లవర్ లో వస్తుంది కలర్ బ్రింజాల్ కలర్ కాంబినేషన్, మనకి grape colour combination blouse. Next sari వచ్చేసి గోల్డ్ ప్రింట్ లో green colour sari, green and navy blue colour combination లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు and blouse. Next sari colour combination వచ్చి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, దానికి నావీ బ్లూ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి green colour, green and navy blue colour combination. శారీకి పళ్ళు and blouse. Next sari colour combination వచ్చి violet colour combination, violet and maroon colour combination అండి. పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్ పళ్ళు, sari colour combination, design blouse.
వచ్చి maroon and yellow colour combination, maroon and yellow colour combination. శారీకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ పళ్ళు, sari colour combination blouse. Lemon yellow colour combination లో శారీ, శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్, పళ్ళు and blouse. Maroon and black colour combination, maroon and black colour combination అండి శారీ. పళ్ళు వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, black colour combination blouse, black colour combination blouse. Next one వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో బ్రష్ పెయింట్ కలర్ కాంబినేషన్ లో శారీ.
కాస్ట్ అని చెప్పు ప్రైస్.
ప్రైస్ వచ్చి సింగిల్ శారీ వచ్చేసి five fifty, any two saris వచ్చి థౌసండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మంచి grey colour, light grey colour combination లో శారీ. పళ్ళు వచ్చేసి బార్డర్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ బార్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి yellow colour combination, yellow colour combination. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలానే మీరు ఎనీ టూ శారీస్ తీసుకుంటే థౌసండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven సిక్స్కి వాట్సాప్ చేయండి. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.